Welcome to Waves Media Telugu. Social media యుగంలో యూట్యూబ్ ఛానల్స్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని MRO వేణుగోపాల్, డిఆర్ఓ మురళి, డిఎస్పి హనుమంతరావు తెలియజేశారు. నరసరావుపేటలో ప్రస్తుత డిజిటల్ యుగంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలను మించి సోషల్ మీడియా అత్యంత యాక్టివ్గా, వేగవంతంగా మారిందని, అందులోనూ యూట్యూబ్ ఛానల్స్ కీలకమైన పాత్ర పోషిస్తున్నాయని నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు. శనివారం కోటప్పకొండ నగరంలో యూట్యూబ్ ఛానల్ అసోసియేషన్ ఆఫ్ జర్నలిస్టులు నిర్వహించిన కార్తీక మాస వన సమారాధన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన ఈ మేరకు వివరించారు. యూట్యూబ్ జర్నలిస్టులతో కలిసి కార్తీక వనభోజనం చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నిర్వహించిన క్రీడా పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మీ ఛానల్స్ ద్వారా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, అవసరాలు తెలియజేసే విధంగా కార్యాచరణ ఉండాలని అన్నారు. మీరు చేసే గ్రౌండ్ రిపోర్టింగ్, ప్రజల సమస్యలను లైవ్లో చూపించడం వల్ల అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించే పరిస్థితి ఏర్పడింది. ఇది నిజమైన జర్నలిజం. ఫేక్ న్యూస్ దూరంగా ఉండి నిజాలకు మాత్రమే ప్రజల ముందు తీసుకురండి అని తెలియజేశారు.
సైలెంట్.
మన ఏపీలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. జరిగి కూడా దాదాపుగా 1 ఇయర్ కావస్తుంది. అదేవిధంగా మన ఏపీలో ఆర్గనైజర్ సెక్రటరీగా నేను వర్క్ చేస్తున్నా. నేను పల్నాడు జిల్లాలో ఉంటా. ఈ పల్నాడు జిల్లాలో షాహిద్ అని చెప్పేసి జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా తన కృషితో తోటి జర్నలిస్టులందరినీ కూడా ఒక తాటి మీద నిలబెట్టి బాడీ ఫామ్ చేసుకొని ఈ రోజున మరి కార్తీక వనమాసానికి ఈ కార్యక్రమాలు చేయటం షాహిద్ ద్వారా జరగటం జరిగింది పల్నాడు జిల్లాలో. దానికి నన్ను కూడా ఒక అతిథిగా పిలవటము, నేను ఇక్కడ అటెండ్ అవ్వటము, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే వీళ్ళన్ని కార్యక్రమాలు కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మనసారా నేను జర్నలిస్టులందరినీ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మన పల్నాడు జిల్లా అధ్యక్షుడు షాహిద్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడతారు.
నా పేరు షాహిద్, పల్నాడు జిల్లా యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. అయితే గత సంవత్సరము యూట్యూబ్ జర్నలిస్టులందరికీ ఒక ఐక్యవేదిక కావాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా YouTube news channels of journalist association స్థాపించారు. దానికి మన ఆర్గనైజింగ్ సెక్రటరీ అనిల్ గారు రాష్ట్ర నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నారు. ఆయన సూచనల మేరకు ఇక్కడ పల్నాడు జిల్లా నుంచి మేము ఆ టీంలోకి వెళ్ళటం జరిగింది. అయితే లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ మనం పల్నాడు జిల్లా ఒక కమిటీని ప్రమాణ స్వీకారం చేయించుకొని అప్పటి నుంచి అయితే ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రధానంగా జర్నలిస్టుల సమస్యల మీద కానీ, ఫీజుల సమస్యల మీద కానీ, ఏదన్నా యూట్యూబ్ ఛానల్స్ కానీ, పీడిఎఫ్.